Hi friends, Israel దేశము భారతదేశానికి క్షమాపణలు చెప్పింది. ఎందుకు అంటే ఇజ్రాయెల్ iran రెండు దేశాల మధ్య తీవ్ర స్థాయిలో యుద్ధం అనేది నడుస్తోంది. యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొని ఉన్నాయి. రెండు దేశాల నుంచి కూడా మిసైల్స్ దాడులు జరుగుతున్నాయి, డ్రోన్లతో దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే శుక్రవారం ఉదయం నుంచి ఇది ప్రారంభమయ్యింది. అంటే ఇంకా సూర్యకిరణం భూమిని తాకకముందే అక్కడ తెలతెలవారుతూ ఉండగా ఇజ్రాయెల్ వెళ్లి iran న్యూక్లియర్ సైట్ల మీద దాడి చేసింది, మిలిటరీ బేస్ల మీద దాడి చేసింది. ఆ తర్వాత నతాంజ్ న్యూక్లియర్ సైట్ను కూడా ఇజ్రాయెల్ ధ్వంసం చేసి పారేసింది. ఆ తర్వాత మళ్ళీ iran విరుచుకుపడుతోంది. ఇదంతా జరుగుతోంది. అయితే ఈ సందర్భంలో ఇజ్రాయెల్ వాళ్ళ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్ అని చెప్పి పిలుస్తారు, వాళ్ళు వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. ముఖ్యంగా ఆ దాడులకు సంబంధించిన పోస్ట్ ఏం పెట్టారంటే, iran అన్నది ప్రపంచానికే ప్రమాదము, కేవలం ఇజ్రాయెల్ను ఆక్రమించుకోవాలి అన్నది మాత్రమే iran యొక్క లక్ష్యం కాదు, అంతిమ లక్ష్యం కాదు, అది ఆరంభం మాత్రమే, మాకు ఇది తప్ప వేరే దారి లేదు, అందుకే మేము iran మీద దాడి చేశాము అని చెప్పి ఇజ్రాయెల్ ఒక పోస్ట్ పెట్టింది. అంటే ఆ పోస్ట్లో రీడింగ్ బిట్వీన్ the lines ఏం కనిపిస్తోందంటే, iran అనేది ప్రపంచానికి ప్రమాదము, సో మిగతా దేశాలను కూడా అది ఆక్రమించుకునే ప్లాన్లో ఉంది, ముందు ముందు భవిష్యత్తులో చాలా దేశాలకు సమస్యలు వస్తాయి అన్న పాయింట్ ఇజ్రాయెల్ చెప్పదలుచుకుంది, వాళ్ళ అభిప్రాయం. అది చెప్తూ ఒక మ్యాప్ను పోస్ట్ చేసింది, షేర్ చేసింది. ఆ మ్యాప్ ఇజ్రాయెల్ను విమర్శల పాలు చేసే విధంగా ఉంది. ఎందుకంటే ఆ మ్యాప్లో జమ్మూ కాశ్మీర్ పాకిస్తాన్లో ఉన్న ఒక భాగము అన్నట్టుగా ఉంది ఆ మ్యాప్. ముఖ్యంగా పాకిస్తాన్ వాళ్ళు పబ్లిష్ చేసే మ్యాప్లు వేరే రకంగా ఉంటాయి, చైనా వాళ్ళు పబ్లిష్ చేసే మ్యాప్లు వేరే రకంగా ఉంటాయి, మన భారతదేశం పబ్లిష్ చేసే మ్యాప్ వేరే రకంగా ఉంటుంది భారత భూభాగానికి సంబంధించి కదా. సో ఇజ్రాయెల్ ఆర్మీ వాళ్ళు పోస్ట్ చేసినటువంటిది ఎలా ఉందంటే జమ్మూ కాశ్మీర్ భాగము పాకిస్తాన్ లోపల ఉన్నట్టుగా ఆ మ్యాప్లో కనిపిస్తోంది, చాలా జాగ్రత్తగా గమనిస్తే. సో ఇక భారతీయులు ఊరుకుంటారండి? అసలే మన భారతదేశంలో నెటిజన్స్ ఏ స్థాయిలో ఫుల్ యాక్టివ్ ఉంటారో అందరికీ తెలిసిందే. ఇక ఇజ్రాయెల్ ఆర్మీ మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ పెట్టినటువంటి ఆ పోస్ట్ మీద మండిపడుతూ కామెంట్లతో దాడి చేయడం మొదలెట్టారు, కామెంట్ల వర్షం కురిపించడం మొదలెట్టారు. అది ఏ స్థాయి దాకా వెళ్ళిందంటే ఇజ్రాయెల్ అధినేత benzamin netanyahuను కూడా ట్యాగ్ చేస్తూ భారతీయులు పోస్టులు పెట్టడం మొదలెట్టారు. మామూలుగా అండి ఇజ్రాయెల్ దేశానికి మిసైల్ దాడులనైనా ఎదుర్కొంటుందేమో కానీ ఇజ్రాయెల్ ఇలాంటి కామెంట్ <laughs> దాడులు ఎదుర్కోవడం మాత్రం కొంచెం కష్టమే ఎవరికైనా కానీ. సో వెంటనే ఇజ్రాయెల్ ఆర్మీ దిద్దుబాటు చర్యలు మొదలెట్టింది. క్షమాపణలు చెబుతూ ఇంకొక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో ఏం పెట్టారంటే, ట్వీట్ పెట్టి, మేము ఫస్ట్ పెట్టినటువంటి పోస్టు కేవలం ఆ ప్రాంతాలకు సంబంధించిన ఒక ఎగ్జాంపుల్ మాత్రమే, అయితే సరిహద్దులని పర్ఫెక్ట్గా చూపించడంలో మేము ఫస్ట్ పెట్టినటువంటి మ్యాప్ ఫెయిల్ అయ్యింది, మేం పెట్టినటువంటి ఆ ఫోటో వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించండి అని చెప్పి భారతీయులకు క్షమాపణలు చెబుతూ ఇజ్రాయెల్ ఇంకొక పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత మన భారతీయ నెటిజన్స్ శాంతించారు. దాని కింద కూడా కొన్ని కామెంట్స్ ఉన్నాయి. ఏమున్నాయంటే, ఈసారైనా సరే సరైన మ్యాప్ పోస్ట్ చేయండి, మేము మీకు మద్దతుగా ఎప్పుడూ ఉంటాము, కానీ మ్యాప్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్త అని చెప్పి ఒక వ్యక్తి కామెంట్ కూడా పెట్టాడు, మన భారతీయుడు. సో ఇదన్నమాట జరుగుతుంది. అయితే అండి, ఇజ్రాయెల్ చెప్తున్నది ఏంటంటే, iran అణ్వాయుధాలు తయారు చేస్తోంది, ఇప్పటికే చేసేసింది, ఇంకా యురేనియం శుద్ధి చేస్తోంది, ఫుల్గా యురేనియం శుద్ధి ప్లాంట్లు పెట్టుకొని ఫుల్ యాక్టివ్గా పనిచేస్తోంది. భవిష్యత్తులో ఇజ్రాయెల్ దేశం అనేది లేకుండా చేయాలని వాళ్ళ ప్లాను. దాంతోపాటు ఇంకా చాలా దేశాలకు కూడా సమస్య వస్తుంది. అందుకనే మేము మా అవసరం కోసం, ఎందుకంటే మేము ఇన్సెక్యూర్డ్గా ఉన్నాం, iran ఆ పని చేస్తూ ఉంది కాబట్టి, అందుకని మాకు భయమేసి మేము iran మీద దాడి చేశాము అని చెప్పి ఇజ్రాయెల్ చెప్తోంది. అదేదో సినిమా ఉంటుంది, ఏం సినిమా, జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా ఉంటుందండి, ఆ కిక్ సినిమా వచ్చిన తర్వాత ఊసరు వెళ్ళి అనుకుంటాను, యా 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 అందులో ఉంటుందన్నమాట ఇలాంటిది. వెళ్ళి ముందు కొట్టేస్తాడు, ఎందుకు కొట్టావు అంటే నాకు భయమేసి కొట్టానన్నా అని చెప్పి అంటుంటాడు చూడండి. అంటే కిక్ స్టైల్లోనే దాదాపు తీసే ప్రయత్నం చేస్తాడు కొన్ని సీన్స్, సేమ్ డైరెక్టర్ కాబట్టి, సురేందర్ రెడ్డి కాబట్టి. సో ఆ టైప్లో ఇజ్రాయెల్ ఏంటంటే, మాకు భయమేసి ఎందుకు వచ్చిన గోలా, వీడెప్పుడు మా మీద యుద్ధానికి వస్తాడో తెలియదు, అందువల్ల మేమే వెళ్ళి ముందు అని కొట్టేసేస్తే అయిపోద్ది కదా అన్నట్టు ఇజ్రాయెల్ వెళ్ళి iran మీద, ముఖ్యంగా వాళ్ళ అణ్వాస్త్రాలు ఉన్నటువంటి ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి ఇజ్రాయెల్ అనుకుంటుందో భావిస్తోందో అక్కడక్కడ దాడి చేసింది. ఇది ప్రస్తుతం జరుగుతోంది. అన్నట్టు మ్యాప్ విషయంలో అండి నేను మీకు ఒక్క పాయింట్ గుర్తు చేస్తాను. ఒకానొక దేశం, ప్రజాస్వామ్య దేశం. ఆ దేశంలో నేను మరికొంతమందితో కలిసి భోజనం చేయడానికని చెప్పి మన భారతీయ రెస్టారెంట్కి వెళ్ళాను. అక్కడ మ్యాప్ పెట్టారండి, వరల్డ్ మ్యాప్ లాంటిది పెట్టారు. ఆ వరల్డ్ మ్యాప్లో చూస్తే భారతీయ మ్యాప్ ఎలా ఉంది అంటే దాంట్లో జమ్మూ కాశ్మీర్ ప్రాంతం అసలు లేనే లేదు. ఎవరో చైనా వాళ్ళు పబ్లిష్ చేసే మ్యాపులు, పాకిస్తాన్ వాళ్ళు పబ్లిష్ చేసే మ్యాపులు ఉంటాయి చూడండి, అలా ఉంది ఆ భారతీయ రెస్టారెంట్. నేను మీకు క్లూ ఇస్తాను, చూద్దాం ఎంతమంది గుర్తుపడతారు. తమిళనాడుకు చెందినటువంటి ఒక చైన్ రెస్టారెంట్ అది, చాలా చాలా దేశాలలో విస్తరించి ఉంది. అది బఫే పెడుతూ ఉంటారు, అందుకని చెప్పి మనవాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇంకేం చెప్పాలి, అంతా బుర్రతక్కువ ఎదవల్లాగా పనిచేస్తున్నారు చాలామంది, చరిత్ర అంటే ఏంటో తెలుసుకోకుండా. అది విషయం. ధన్యవాదాలు.